జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం మౌనంతో కూడిన విశ్వాసం. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నమ్మను గొప్ప చేయడానికి, ఆయన నమ్మను మనం అందరం ప్రకాశించడానికి. హృదయకాలం లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఇంకా విజయవాడ ప్రాంతంలో నీరు లాగలేదండి. ఖమ్మం, విజయవాడ, ఆ విజయవాడ చుట్టుపక్కల చాలా ప్రాంతాలు ఉన్నాయి, లోన లోన ప్రాంతాలు. ఇంకా ఇప్పటికి వారమైన వారికి ఆహారం అందలేని పరిస్థితిలో ఉన్నారు. వారికి ఆహారం అందేలాగా గవర్నమెంట్కి దేవుడు ఆలోచన చెప్పి మరి వారికి ఎలా సహాయం చేయాలో అని దేవుడు నడిపింపుతో చేయాలని ప్రార్థించండి. అలాగే ఇలాంటి ఈ వరదలకి ఎక్కడ ఏ ప్రాణ నష్టం, ఎవరు ఏ నష్టపోకూడదని ప్రార్థన చేస్తూ ఉండండి. ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం. మరి యెహోషువ, మీరు కేకలు వేయొద్దు, నేను చెప్పేంత వరకు కూడా మీ కంఠధ్వనితో కేకలు వేయొద్దు, వినబడనివ్వనొద్దు, మీ నోటి ద్వారాగా ఏ ధ్వనును రానివ్వద్దు, నేను చెప్పినప్పుడే మీరు కేకలు వేయవాలనని జనులకి ఆజ్ఞ ఇచ్చెను. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్నాం మాటలు ఏంటంటే, యెహోషువ ఇజ్రాయెల్ ప్రజల్ని యెరికో పట్టణానికి నడిపిస్తూ ఉన్నారు. అంటే ఆ ప ఆ మార్గం నుంచి వెళ్ళాలి. ఆ మార్గం నుంచి వెళ్ళిలోని వీళ్ళకి ఒకటి ఎత్తైన కొండ ఎదురయ్యింది. యెరికో పట్టణాన్ని ఎదిరించుకుని వెళ్ళాలండి. అంటే ఆ పట్టణానికి ఆనుకొని ఒక గోడ, ఎత్తైన గోడ అంట. ఆ యెరికో పట్టణం దాటే వాగ్దానం దేశంలోకి వెళ్ళాలి. కానీ ఈ గోడను దాటాలంటే మరి అక్కడ కేకలు వేయొద్దని ఇక్కడ యెహోషువ చెప్తున్నారు. ఈ గోడను మనం దాటుదాం, దేవుడు చేసే కార్యం చూద్దాం, మీరు కేకలు వేయొద్దు, ఈ గోడ చుట్టూ తిరుగుదాం. కానీ తిరుగుతున్నప్పుడు కూడా నోటిలోంచి ఏ సొనుగులు గొనుగులు కూడా ఉండొద్దు, మౌనంగా తిరుగుదాం.
మౌనంగా ఉందాం, దేవుని స్తుతి తప్ప మరి ఇంకేది వద్దు మనకి అని ఇక్కడ యెహోషువ చెప్పడం జరిగిందండి. అలా ఎన్ని రోజులు తిరిగారండి? ఆరు రోజులు తిరిగారంట, రోజుకొకరు చెప్పనే. ఎందుకంటే యెరికో పట్టణం జయించాలంటే ఈ గోడ చుట్టూ తిరగవలసి వచ్చిందండి ఇక్కడ. సారీ అండి, ఆరు అన్నాను కదా, ఏడు సార్లు. అంటే మీరు నడిచినప్పుడు పూర్తిగా మౌనంగా ఉండి నడవండి. అయ్యో ఎందుకు ఈ కర్మ అని మనం అంటాం కదా చాలామంది. మనం మనలో ఇలాంటి సొనుగులు మనలో ఉంటాయండి. కానీ ఇజ్రాయెల్ ప్రజలకు ముందే ఆజ్ఞ ఇచ్చాడండి ఇక్కడ యెహోషువ ద్వారాగా దేవుడు ముందే ఆజ్ఞ ఇచ్చాడు. మీరు రోజుకొక్కరు చెప్పని తిరగాలి. అక్కడ తిరిగినప్పుడు మౌనంగా తిరగండి అని చెప్పడం జరిగిందండి. మనమే ఉన్నాం, మనం ఇప్పుడు పరలోకం చేరాలి కదండి. పరలోకం మన మార్గం, ఇది మనం వెళ్తుంది ఏంటి ప్రయాణం, మన యాత్రికులు కదండి. మనం యాత్రికులం, మనం ప్రయాణం చేస్తున్నాం. మనం మనకి ఒక్కొక్క పట్టణం జయించవలసి ఉంది. మనకి ఒక్కొక్క పట్టణం జయించాలి. జయించినప్పుడు మనకి ఎలాంటి కొండలైనా మనకి ఎదురవ్వచ్చు. కొండలంటే సమస్యలు. మన సమస్య ఎక్కడో కదండి, మన శరీరమే మనకు సమస్య. భద్రశత్రువు ఎవరికైనా ఉన్నారు అంటే మన శరీరమే. ఆత్మీయ వాళ్ళకి భద్రశత్రువు బయట నుంచి రావక్కర్లేదండి, ఎక్కడి నుంచి రావక్కర్లేదు, మన శరీరమే మనకు భద్రశత్రువు అండి. దాన్ని జయించాలంటే మౌనంగా దేవుడి సన్నిధిలో కనిపెట్టాలండి. హల్లెలూయా. మనం జయించాలి. మనం యాత్రికులు, యాత్రికులు ఆత్మీయ జీవితం మనం జయించాలంటే మనల్ని ఆత్మీయ జీవితాన్ని పొడ పడగొట్టే ప్రతి సమస్యని జయించుకుంటూ వెళ్ళాలి. అంతే తప్ప నాకే ఎందుకు వచ్చినాయి కష్టాలు, నాకే ఎందుకు వచ్చినాయి సమస్యలు, నాకే రోగం ఎందుకు, నాకే ఈ అప్పుల సమస్య ఎందుకు, నాకేనా ఇలాంటి భర్త దొరికాడా, నాకేనా ఇలాంటి భార్య, నాకెందుకు ఇలాంటి పిల్లలు పుట్టారు, నాకెందుకు ఈ కన్నీటి సమస్యలు అనుకోకూడదండి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మౌనంగా మనం కనాను దేశం మనం కూడా వెళ్ళవలసిందే. కనాను దేశం అంటే స్వతంత్రం దేశం, పరలోకం మార్గం, మన ప్రయాణంలో ఉన్నాం కదండి. చాలామంది సొనుగుతారు. దేవుడు సమస్యలు సమస్య ఉండడం మనకు మంచిదే. శ్రమల గుండా వెళ్తేనే కదా మనం నాణ్యమైన వాళ్ళమో వచ్చిన వాళ్ళమో తెలుస్తుంది, అంతే కదండి. ఇప్పుడు ఇత్తడి తీసుకెళ్ళి ఓ బంగారు షాప్కి ఇస్తే దాంట్లో బంగారం కరిగించి వెయ్యి వేస్తాడు. వెయ్యగానే ఇత్తడి ఏమవుతుంది, నలగైపోద్ది. అదే బంగారం అయితే ఇంకా దగదగలో మెగు మెరుస్తుంది అండి. అలాగా మనం సమస్యలు వచ్చినప్పుడే కదా తెలుస్తుంది మనం మేలు ముత్యాలమా నకిలీ సరుకు అన్నది, మన ఒరిజినల్ దేవుడి పిల్లలమా నకిలీ సాతాను పిల్లలమా అన్నది. మనకి సమస్యల గుండు వెళ్ళినప్పుడే మనం ఎలాగుంటున్నామనే పరిస్థితి తెలుస్తుంది. ఆత్మీయ జీవితంలో సపోజ్ యోబు గారిని తీసుకోండి, తన యథార్థ కోసం ఇంకా పరీక్షించడం కోసం ఆ యథార్థలో తను ఏమైపోతాడు, దూషిస్తాడేమో అనుకుని సవాలు చేశాడు అపవాది. కానీ ఆ యథార్థ తను విడిచిపెట్టలేదు, దేవుణ్ణి దూషించలేదు, దేవుణ్ణి అత్తుకునే ఉన్నాడండి. హల్లెలూయా. పరీక్ష వచ్చిందండి, అక్కడ గెలిచాడు తను. గెలిచాడు కాబట్టి రెండంతలుగా పొందుకున్నాడు ఆయన. అంతే, పరీక్షల్లో గెలవాలి మనం. చెప్పుకుంటాం, చదువుకుంటాం, కానీ పాటిస్తున్నామా? మన ఆత్మీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి. మన ఆత్మీయ జీవితంలో ఎన్నో స్పీడ్ బ్రేక్లు మనకి ఎదురవుతూనే ఉంటాయి. ఎన్నో పెనుతుఫాలు, ఎన్నో మనకి చీకటి రాత్రులు వస్తాయి, అల్లుకుపోతే మబ్బులు. కానీ ఒక వెలుగంటూ ఉన్నది కదా మనకి. ఆ వెలుగును చూడాలంటే ఓర్పు, సహనం, మౌనం చాలా అవసరం. మౌనంతో కూడిన విశ్వాసం చాలా అవసరమై ఉందండి. హల్లెలూయా. ఆకిన ఆయనకి ఎందుకు ఇచ్చాడంటే వారి మనసు హృదయం ఎరుగునవాడు దేవుడు. ఈ గోడ ఎప్పటికీ పడదు, ఇది దీన్ని ఎప్పుడు మనం జయించలేమని ఒకరు ఒకరు మనసులో ఇలా అనుకుంటున్నారు. అందుకే వాళ్ళ అవిశ్వాసంతో ఉండకూడదని, విశ్వాసంలోకి నడిపించాలని ముందుగానే దేవుడు హెచ్చరించాడండి అక్కడ. హల్లెలూయా. ఈ దినము ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు సూటిగా మీతో మాట్లాడుతున్నాడండి. నువ్వు ఏ సమస్య కోసం అవిశ్వాసంలో ఉన్నావో, ఇది నాకు స్వస్థత రాదు అని అనుకుంటున్నావేమో, దీన్ని నువ్వు జయించలేను అనుకుంటున్నావేమో, మనసులో అటువంటి గొలుగుళ్ళు, చొనుగుళ్ళు, ఆలోచనలు దూరం చేయి. ఈరోజు చెప్పుకుని మనసుని, నేను మౌనంతో కూడిన విశ్వాసం కలుగున్నాను, నేను సర్వశక్తుణ్ణి అనుసరిస్తున్నాను, నా దేవుడికి అసాధ్యందంటూ ఏమైనా ఉన్నదా? ఓ మనస్సాక్షి చెప్పు, లేదు కదా. సమస్తము జా సాధ్యమే, నువ్వు నాలో కలవరపడకు అని నీ మనస్సాక్షికి నువ్వు చెప్పుకో. ఇలా నువ్వు చెప్పుకుంటేనే గమ్యానికి నువ్వు చేరగలుగుతావు. గమ్యానికి చేరలేని మాటలు నీ వద్దకు వస్తూ ఉంటే, నీ మనసులో వినపడుతూ ఉంటే, ఇది నేను జయించలేను, ఇది నా వల్ల కాదు, ఇది నన్ను విడిచిపోదు, ఇది ఎంతో పెద్ద సమస్య, ఎవ్వరికీ లేదు, నాకే వచ్చింది అని ఇలాంటి అవిశ్వాస మాటలు నీలో ఉంటే దేవుడి కార్యమును, దేవుడు మహిమను నువ్వు పొందుకోలేవు. దేవుడి కృపను నువ్వు దాచిపెట్టేవారుగా ఉంటావు. లేదు లేదు, దేవుడి కృపను నువ్వు పొందుకోవాలి, ఆయన మహిమను నువ్వు చూడాలి, ఆయనలో నువ్వు చేరాలి అంటే కనుక మౌనంతో కూడిన విశ్వాసంతో ఉండు నువ్వు. అంతే, మౌనంతో కూడిన విశ్వాసం గొప్ప విజయాలు చూస్తుందండి. హల్లెలూయా. ఈ మాట మనం ఎక్కడ చూస్తామండి? యెహోషువ కంటే ముందు నాయకత్వం ఎవరండి? మోసే గారు. ఆయన కూడా ఈ సముద్రం మరి వెనకాల శత్రు, ఐగుప్తు శత్రువు ముందు సముద్రం, మధ్యలో ఇజ్రాయేల్ ప్రజలు. ఒకరే ఇద్దరా, ఇరవై లక్షల కాలబలంగం అది. అంతమంది జనాంగం దాటాలంటే మాటలా? కానీ దేవుడు ఒక మాట చెప్పాడు. వాళ్ళు వీళ్ళు అనుకుంటున్నారంట, మోసే ఐగుప్తులో సమాధులు లేవు, ఈ సముద్రంలో ముంచడానికి తీసుకొచ్చా మమ్మల్ని అందరినీ నేను. అంటే దేవుడు చేసిన పది కార్యాలు మర్చిపోయారు వీళ్ళు. దేవుడు ఎన్ని అద్భుతాలు చేశారు అన్నీ మర్చిపోయారు. మన జీవితంలో కూడా సమస్య ఒకటి వచ్చినప్పుడు, మరణకాంతమైన సమస్య మనం అల్లుకున్నప్పుడు దేవుడు మనల్ని తల్లి గర్భం మొదలుకొని ఇంతవరకు ఎన్ని అద్భుత కార్యాలు చేశాడో అన్నీ మర్చిపోయి దేవుణ్ణి తిరుగుబాటు చేస్తామండి మనం. దేవుణ్ణి తిరుగుబాటు చేసే రకాల మనం కదండి. ఇలాంటి తత్వం కలిగి ఉన్నవారు ప్రతి ఒక్కరూ మనస్సాక్షిగా మీకు మీరు పరీక్షించుకోండి, తలపోసుకొని అయినా మీరు మీ వేళలా చేసిన మేలు. అందుకే ప్రతిరోజు కీర్తనకారుడు అంటాడు కదా, కృతజ్ఞత కలిగి ఉండాలంట మనం. కృతజ్ఞత కలిగి ఉంటే ఎప్పటికప్పుడు ఆయన చేసే ప్రతి మేళ్ళు కూడా మనం గుర్తు చేసుకుని తలపోసుకుంటూ స్తుతించుకుంటూ ఉంటే మనకి ఎలాంటి సమస్య వచ్చినా ఆ సమస్యలో కూడా ఆయన స్తుతిస్తూ ఉంటామండి. హల్లెలూయా. ఎప్పుడైతే మౌనంతో కూడిన విశ్వాసం కలిగి ఉంటావో అప్పుడే ఆ గోడలు నీ వద్ద నుంచి తొలగిపోతాయి. నువ్వు ప్రధానత్వంలో నువ్వు దేవుడు ఉంచుతాడు నిన్ను. హల్లెలూయా. ప్రతిరోజు నువ్వు సమస్యను చూసి ఆ సమస్య చుట్టూరు తిరుగుతూ గొలుక్కుంటూ చునుక్కుంటూ ఉంటే దేవుడు ఆ సమస్య నీ దగ్గర నుంచి తొలగించలేడు. లేదు, నువ్వు మౌనంతో కూడిన విశ్వాసం కలుగుండు. అక్కడ ఇజ్రాయేల్ ప్రజలకు ఆ కొండ ఎలాగైతే తొలగిపోయిందో నీ మధ్యనున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. హల్లెలూయా. నీ ఓటమి కోసం లేదా నీ లేవుతనం కోసం, అప్పు సమస్యలే కాదు, అది వివాహం సమస్యే కాదు, గర్భఫలమే కాదు, ఒక జాబే కాదు, అది ఏ కోణంలో నువ్వు అనుసరించుకున్నా సరే మంచి మాటలుగా పలుక్కో నీ హృదయాన్నతో. ఎలాంటి సమస్య అయినా నా దేవుడు తొలగిస్తాడని నీ మౌనంతో ఉండి నువ్వు చూస్తే ఆ కార్యం చూస్తావు. ఇజ్రాయేల్ ప్రజలు ఇక్కడే కదండి, ఈ పట్టణంలో ఈ గోడ అడ్డొచ్చింది, ఇది ఈ ఊరు జయించాలన్నదని కాదండి. వారు అంతకు ముందు కూడా మోసే చోట ఉన్నప్పుడు సొనిగారు, కానీ దేవుడు అక్కడ ఆజ్ఞ ఇచ్చాడు. వాళ్ళు అక్కడ అందరూ మౌనంగా ఉండడం వల్లనే సముద్రం రెండు పాయలయ్యింది. ఇక్కడ ఈ మౌనంగా ఉండి రోజుకో ఒకరు ఏడు రోజులు తిరగడం వల్లే ఈ గోడ తొలగించబోయిందండి. ఆ ప్రాంతాన్ని వీరు జయించారు, వారు వెళ్ళడం జరిగింది. అలాగే మనం కూడా మౌనంగా ఉండి ప్రభు పాదాల చెంత పట్టుకొని మనం స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఆ కార్యం జరిగేంత వరకు కూడా మౌనంతో విశ్వాసం కూడి ఉంటే గొప్ప విజయాలు మనం చూస్తామండి.
గొప్ప విజయాలు మనం చూస్తాం. అనేక వారికి సాక్షిగా కూడా దేవుడు నిలబెడతాడండి. నువ్వు ఎన్ని రోజులు సొనుక్కుంటూ గొనుక్కుంటూ దేవుడి కార్యాలు చూడలేకపోతూ ఉన్నావేమో, ఈ రోజు నుంచైనా మౌనంతో కూడిన విశ్వాసం కలుగుండు. మౌనంతో కూడిన విశ్వాసం కలుగుండు. దేవుడి చెంతన కనిపెట్టి ఎదురు చూడు, గొప్ప కార్యం నువ్వు చూస్తావు నీ జీవితంలో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.